లైన్ దాటితే వేటే, టీడీపీ ఇస్తున్న సంకేతాలు ఇవేనా?
అంత నాకు తెలిసి లైన్ దాటినంత మాత్రాన వెయిట్ వేసే పరిస్థితి తెలుగుదేశం పార్టీలో ఉండవు. అది వైఎస్ఆర్సీపీ పార్టీ కాదు. వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారిని ధిక్కరించినటువంటి స్వరం వినపడితే రెండో రోజు ఆ ధిక్కరించినటువంటి స్వరానికి నూకలు చెల్లినట్లే. నూకలు చెల్లటం అంటే రాజకీయంగా కట్ చేసి అవతల పడేస్తారు.
అంతే.
రెండోది అదే స్థాయిలో అతను టార్గెట్ చేసి వెంటబడతారు. రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు మాట్లాడితే ఏం జరిగింది, మరి అదే స్థాయిలో తీసుకొచ్చి ఇది చేశారు. అది వైఎస్ఆర్సీపీ పార్టీకి మాత్రమే కట్ చేయటాలు కానీ దానికి సంబంధించి ఏదైనా యాక్షన్స్ జరిగితే. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి నైజం అది కాదు. చంద్రబాబు నాయుడు గారు నిన్న సి రామచంద్రయ్య గారు గతంలో 2016లోను 17లోనూ చాలా తీవ్రమైన తిట్లు తిట్టాడు చంద్రబాబు నాయుడు గారు.
విమర్శలు
మరి నిన్న ఆయన కండువా కప్పి లోపల తీసుకొచ్చుకున్నారు. గతంలో చాలామంది కన్నా లక్ష్మీనారాయణ గారు కావచ్చు, లేకపోతే ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఒక 100 మందిని తీసుకుంటే 100 మందిలో 85 మంది ఆయన విమర్శించినటువంటి లీడర్లే పార్టీలో ఉండుంటారు. అంటే సరే వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వెళ్ళి వచ్చేటువంటి దాన్ని ఆయన ఏంటంటే పొలిటికల్ సిస్టంలో సరే వాళ్ళు ఆ రోజు అలా చేయటం వెనక కొంత అక్కడున్న పరిస్థితులను లేకపోతే ఇంకోటో ఇంకోటో ఆయన దాన్ని పెద్దగా అంత మనసులో పెట్టుకోవటానికి ఇష్టపడ్డు. సరే అయిపోయింది అది అయిపోయింది కదా అనుకునే భావంతో వ్యవహరిస్తారు. అందుకని కట్ చేసి లైన్ దాటితే వేటేసే పరిస్థితులు ఉండవు.
ఉండవు.
కానీ నాకు తెలిసి లోకేష్ అలా ఉండడు. లోకేష్ అలా ఉండడు. లోకేష్ టార్గెట్ చేస్తే టార్గెట్గానే ఉంటుంది.
స్ట్రైట్ అంతే.
తన పార్టీకి తనెంత లాయల్గా ఉంటాడో, తనెంత సీరియస్గా వర్క్ చేయాలనుకుంటాడో, అవతల కూడా అంతే సీరియస్గా ఉండాలనుకుంటాడు. పార్టీకి వాళ్ళు నష్టం చేస్తున్నారు, పార్టీకి భవిష్యత్తులో ఇది నష్టం జరిగిద్ది అనుకుంటే లోకేష్ కట్ చేయగలుగుతాడు.
ఓకే.
లోకేష్కి చంద్రబాబు నాయుడు గారికి అదే వేరియేషన్, బాగా వేరియేషన్ ఉంది ఆ విషయంలో. అది కొంత అది లోకేష్ నిర్ణయాలు కొంత చెడు చేస్తాయి అనేటువంటిది కూడా ఉంది. కానీ లోకేష్ నిర్ణయాలే ఇప్పుడున్న దాంట్లో మంచి చేస్తాయి అనే అభిప్రాయాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఇంకా కూడా ఇంకా సాగదీసి సాగదీసి, కానీ రాజకీయాలు అది మంచిదే.
ఇంకా సాగదీస్తారంట.
చంద్రబాబు నాయుడు గారు వచ్చినటువంటి రాజకీయ నేపథ్యం వేరు, లోకేష్ వచ్చినటువంటి రాజకీయ నేపథ్యం వేరు.
అవును,
ఈయన గోల్డ్ స్పూను డైమండ్ స్పూన్ తోటి వచ్చాడు. ఆయన అన్ని స్పూన్లు ఆయనే తయారు చేసుకొని, అన్నీ ఆయనే యుద్ధం చేసుకొని, అన్నీ ఆయనే ఇది చేసుకొని మొత్తానికి ఆయన మొత్తం యుద్ధం ప్రవాహం జరిగింది.
కష్టపడి.
40 సంవత్సరాల రాజకీయ పోరాటం జరిగింది ఆయన.
అవును.
లోకేష్ అలా కాదు కదా. అందుకని ఆ వేరియేషన్స్ ఉన్నాయి. కానీ మరి చంద్రబాబు నాయుడు గారు అంత స్పీడ్గా అంత డెసిషన్స్ తీసుకొని అంత యాక్టివ్గా ఇది చేస్తారనేటువంటి దాంట్లో అప్పుడే చెప్పలేవు. కాకపోతే తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు వచ్చినటువంటి బలమైనటువంటిది ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేకత. తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి పోటీ చేయాలని నిర్ణయించుకోవటంతో తెలుగుదేశం పార్టీ జనసేన యొక్క ప్రభంజనం ప్రజల్లోకి ఒక సాఫ్ట్ మెసేజ్ వెళ్ళిపోయింది.
యా యా
ప్రభుత్వ వ్యతిరేకత యాడ్ అయ్యి వీళ్ళు గెలుస్తారనేటువంటి పదము, లేదా వీళ్ళకి వచ్చే వీళ్ళు గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి ఇది మెసేజ్ వాళ్ళకి దావనంలాగా రావడంతో అది పాజిటివ్ వైబ్రేషన్.
యా
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా ఒకసారి పాజిటివ్ వైబ్రేషన్ స్టార్ట్ అయితే వెంటనే ఆయన మళ్ళీ చేంజ్ అయిపోతారు, ఏ అని ఉంటాడు. అలా సిస్టమ్ ఇది అవుతుండిద్ది.
అనిల్ ఉన్నారు sir.
సార్ Anil
Sir good evening sir.
good evening Anil.
Sir
ఏంటి అనిల్, మొత్తానికి అంటే ఇప్పటికిప్పుడే అసలు వాళ్ళు ఏం చెప్పారు? ఆలపాటి రాజా గారు మాజీ మంత్రి, నెట్టెం రఘురాం గారు వీళ్ళు పోయి ఏం చెప్పారు? అసలు ఏం జరిగింది? సీట్ లేదని చెప్పారా? సీట్ ఉందని చెప్పారా? వెళ్ళొద్దన్నారా? వెళ్ళమన్నారా? ఏంటి అసలు?
చెప్పకనే చెప్పి నొప్పించక పని పూర్తి చేశారని చెప్పాలి సార్.
ఓ
మీ ప్రమేయం పాత్ర ఇక్కడ అవసరం లేదు, కానీ మీరు ఆహ్వానం మేరకు రావాలి అని చెప్తూ అక్కడ ఉన్నటువంటి ఇతర కారణాలు, ఒక సభ నిర్వహణ జరగాలంటే ఆర్థిక మూలాలు చాలా అవసరం. ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో ఈ ఖర్చు ఇతర ఇతర అంశాలు ఏ స్థాయిలో వెళ్ళిపోయినా మనం అందరం చూస్తా ఉన్నాం సార్. ఎన్నికల అంశాలు పక్కన పెడితే ఆ పోలింగ్ వాటికి సంబంధించిన విషయాలు కాకుండా అదర్వైజ్ గా మనీ ఇంపాక్ట్ పాలిటిక్స్ లో ఇవాళ ఈ క్రైసిస్ లో అధికార పార్టీ చాలా పెద్ద ఎత్తున దూకుడుతో ఆర్థికంగా బలంగా ముందుకెళ్తుంది. ఆ తరహాలో తెలుగుదేశం పార్టీ ముందుకు పోవాలంటే ఆర్థికంగా బలవంతులను కూడా కొంత తమ వైపు తిప్పుకొని ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఈ క్రమంలో అన్నదమ్ముల మధ్య తలెత్తిన వివాదానికి ఒక ఫుల్ స్టాప్ అయితే పెట్టారు. దీన్ని ఇంకా సుదీర్ఘకాలం సాగదీస్తే మరింత నష్టం జరిగింది. ఇందాక మీరు చెప్పారు కృష్ణా జిల్లా రాజకీయ ఉద్దండల మధ్య నడిచే వ్యవహారం రాష్ట్ర రాజకీయంగా మారుతుందనే అంశం అవునన్నా కాదన్నా నిజం. ఎందుకంటే అవి రాష్ట్ర రాజకీయాలు ప్రభావితం చేయగల ఆ కెపాసిటీ అయితే కృష్ణా జిల్లా లీడర్స్ కు ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే టీడీపీ అధిష్టానం మాత్రం జరుగుతున్న పరిణామాలను అందులోనూ ఇప్పుడు ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. రా కదిలిరా అంటూ కూడా రెండు పార్టీలకు సంబంధించిన కార్యకర్తల నేతలతో కూడా ఈ సమావేశాలను ఏదైతుందో 25 పార్లమెంటులో 25 కూడా నిర్వహించాలనుకున్నారు. ఎక్కడైనా ఎలాంటి సమస్యలు ఇక తలెత్తి ఆ డిస్ప్యూట్స్ కనుక వస్తే ఇతర ప్రాంతాల్లో కూడా ఇంపాక్ట్ వచ్చే అవకాశం ఉంది. దాని కారణంగా ఇక క్లియర్ కట్ గా చెప్పాల్సింది చెప్పివేసి అడుగులకు ముందుకు వేసి అధిష్టానం అయితే ముందుకు వెళ్ళని పరిస్థితి. ఉంటారా ఉండరా, వెళ్తారా, ఏం చేస్తారా అనేది తర్వాత విషయం. ఎందుకంటే ఆయన ఉంటారా ఉండరా అనే విషయంలో తెలుగుదేశం పార్టీ అధినాయకత్వానికి కేశినేని నాని గారి పైన ఒక ఫుల్ క్లారిటీ ఉంది సార్. ఎందుకంటే అనేక రూపాలలో అనేక సందర్భాల్లో బహిరంగంగా ఆఫ్ the రికార్డులో చాలా చాలా రకాల కామెంట్స్ వచ్చినప్పటికీ కూడా అధిష్టానం ఇందాక మనం అనుకున్నాం చంద్రబాబు గారి నైజం అది టీడీపీ అధినాయకత్వం ఆలోచన వేరు, వైసీపీ అధినాయకత్వం ఆలోచన వేరని. అది తెలుగుదేశంలో పార్టీలో కాబట్టి సరిపోయింది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సార్. ఇటీవల చంద్రబాబు గారు పంచాయతీరాజ్కి సంబంధించిన సర్పంచులు స్థానిక సంస్థల వాళ్ళతో ఒక సమావేశంలో పాల్గొన్నారు సీకాయ్ కన్వెన్షన్ లో. అక్కడ వైసీపీకి సంబంధించి ఒక సర్పంచి తను పడుతున్న బాధ ఆవేదన ఆ సభలో చెప్పినందుకు అతను అక్కడ ఉండగానే అతను పార్టీ నుంచి బహిష్కరిస్తున్నట్టు సస్పెండ్ చేస్తున్నట్టు వైసీపీ అధినాయకత్వం నుంచి మెసేజ్ వచ్చింది. ఈ విషయాన్ని ఆ సర్పంచ్ అక్కడే ప్రకటించాడు. అంటే వైసీపీలో ధిక్కరణకి వేటు ఎలా ఉంటుందంటే అంత స్పీడ్ గా ఉంటుంది. 100కి 1000 కిలోమీటర్ల వేగంతో పరిగెడుతూ అక్కడ నిర్ణయాలు ఉంటాయి. కానీ తెలుగుదేశం సహజసిద్ధంగా చంద్రబాబు గారు అలవాటు చేసుకుంది ఏంటంటే ఓర్పుతో నేర్పుతో నెట్టకు రావాలని ఒక ప్రయత్నం చేస్తారు. అయితే ఇప్పుడున్న భవిష్యత్ తరంలో ఉన్నటువంటి లీడర్గా లోకేష్ ఆ పరిస్థితులు అయితే లేరు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయకత్వం సారథ్యంలో ఉన్న పార్టీలో కొంత మార్పులు జరుగుతున్నాయి. గతంలో లాగా మెతక వైఖరి, సాగదీసే అంశాలు, ఇతర అంటే ఇంకా కొంత అవకాశం వాళ్ళకి కల్పించే ప్రయత్నం అయితే జరగనీయకుండా కొంత జరుగుతుంది. దీని అంతటికి కారణం అంటే మార్పుతో కూడిన రాజకీయం, దానితో పాటు ఇక రాజకీయంగా కూడా కొంత పరిస్థితుల పరిణామాలు వేగంగా మారుతా ఉన్నాయి. కేవలం 100 రోజుల్లో ఆంధ్రప్రదేశ్ కొత్త ముఖ్యమంత్రి ఎవరు తేలబోతా ఉంది. దీనికి సంబంధించి ఇంత వేగంగా అడుగులు నడుస్తున్న సమయంలో ఇంకా ఈ అంశాలకు ప్రాధాన్యత ఇస్తూ ఇక్కడ ఈ డిస్టర్బెన్స్ లో పార్టీ మొత్తం అధినాయకం తలమునకలు అయితే ఇబ్బంది అనే కారణంతోనే ఒక దూతలను పంపించింది. చెప్పాల్సింది చాలా క్లియర్ కట్ గా చెప్పి వేసి జరగబోయే పరిణామాలను కూడా ముందే వివరించి వాళ్ళు రావడం అయితే జరిగింది. రెండో ఒక అంశం సార్, సేవా ఎవరైతే ఉన్నారో దేవదత్ పైన దాడి విషయాన్ని కూడా కొంత సీరియస్ గానే పరిగణలోకి తీసుకున్న పరిస్థితి. ఇంకొక విషయం ఏంటంటే నాని గారికి వ్యతిరేకంగా ఈ అసెంబ్లీ సెగ్మెంట్స్ ఎవరైతే ఉంటారో ఏడుగురు కూడా పూర్తిగా నాని గారితో అంత సఖ్యతగా లేరు. వారందరూ కూడా చిన్ని వైపే దాదాపు ఏడాది కాలంగా నడుస్తూ ముందుకు వెళ్తున్నారు వివిధ కారణాల రీత్యా. ఒకప్పుడు నాని గారికి బలంగా నిలబడిన వ్యక్తులు ఎవరు కూడా ఈ రోజు ఆయనతో లేరు. అవునా కదా? కొత్త వారిని ఆయన పోగేసుకొని కొత్త వ్యక్తులను మళ్ళీ నేను ఎమ్మెల్యేలుగా చేస్తాను, వీళ్ళు నా క్యాండిడేట్ అంటూ ప్రకటించిన పరిస్థితి కూడా మనం చూసాం. అయితే ఆ ప్రకటనలన్నీ ఇక జరిగే పరిస్థితి అయితే తెలుగుదేశం పార్టీలో కనిపించడం లేదనే వాదన పార్టీ వర్గాల నుంచి అంతర్గతంగా కూడా మనకు తెలుస్తోంది. ఓవరాల్ గా చంద్రబాబు తన ఆలోచనల తీరులో కొంత మార్పు తెచ్చుకున్నారు. దానికి పర్టికులర్ గా కారణం అంటే ఎదుటివాడు ఒక ఆలోచనతో పోతున్నప్పుడు యువతల వాడు కూడా నిర్ణయాలు సరి చేసుకుంటూ ఉంటారు కదా సార్. అదే పరిస్థితి వైసీపీ అంత స్పీడ్ గా పోయినప్పుడు కనీసం వీళ్ళు ఎంతో కొంత మెరుగుపడాలన్న ఆలోచనతో కొన్ని నిర్ణయాల విషయంలో అంటే అవి కటువుగా ఉండవచ్చు, మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు, కానీ నిర్ణయం తీసుకునే విషయంలో తీసుకోకపోతే ఆ డిసిప్లిన్ అనేది పోతుందన్న ఉద్దేశంతో ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఆయన ఎంపీగా మీరు ఉండాలి, మీ సేవలు అవసరం, పార్టీలో సీనియర్ నాయకుడు, మీ యొక్క ప్రాధాన్యత ఉంటుంది. కానీ అయినప్పటికీ ఆయనకి ఇప్పుడు ఈ బాధ్యతలు ఇచ్చాం కాబట్టి మీరు సహకరించాల్సిందే, సహకరించి తీరాల్సిందే, మీకు ఇష్టమున్నా లేకపోయినా అనే విషయాన్ని చాలా సూటిగా చెప్పిన పరిస్థితి అయితే ఉంది సార్.
సరే, అంటే దానికితో పాటు ఎంపీ సీటు ఉండిద్ది, అదే ఎంపీ సీటు విషయంలో కూడా ఉండకపోవచ్చు అనే విధంగా చెప్పారు అనేది కదా వారు పెట్టిన ట్వీట్.
ఖచ్చితంగా సార్, నాకు అవకాశం ఉంటుందా లేదా అంటే అధిష్టానం చూసుకుంటుంది, అది మా చేతుల్లో లేదు కదా అని ఆ దూతలుగా పోయిన నేతలు చెప్పి ఉండొచ్చు. అంటే నాకు అష్యూరెన్స్ లేదు కదా అనేది ఆయన భావన అయి ఉండొచ్చు.
ఓకే,
అంటే ఆ ముగ్గురు మధ్య జరిగిన సందర్భం ఏదైతే ఉందో, అంటే ఒక కామాని ఫుల్ స్టాప్ ని మనం ఏ రకంగా వాడుకోవాలో ఆ రకంగా వాడుకుంటాం కదా సార్ రాజకీయాల్లో. అదే తరహా పరిస్థితి నాన్నగారికి అయితే ఉంది.
అదేలే,
ఖచ్చితంగా ఆయనకు ఒక అభద్రత ఉంది.
రైట్
తన తమ్ముడు ద్వారా తనకు సీటు ఎత్తు పడతా ఉంది, తనకు రాజకీయంగా కొంత ఇబ్బందికర పరిస్థితులు అనేది ఆయన ఒక క్లారిటీతో ఉన్నారు. దాదాపు 2 ఏళ్ల నుంచి మనం చాలా చూసాం.
రైట్.
ఆయన ఒకనొక సందర్భంలో పార్టీ ఆఫీస్లో ఒక మాట అన్నారు, చంద్రబాబు గారి ఇంటికి నా ఇంటికి ఎంత దూరమో నా ఇంటి నుంచి చంద్రబాబు గారి ఇంటికి కూడా అంతే దూరం అంటూ కూడా ఒక చాలా తీవ్రమైన కామెంట్ చేశారు. అంటే ఒక రకంగా ఆయన్ని హెచ్చరించిన పరిస్థితి. ఆ తర్వాత కూడా చంద్రబాబు గారు ఎవరైతే ఉన్నారో కేశినేని నాని గారి కుమార్తె వివాహ కార్యక్రమానికి కుటుంబ సమేతంగా వెళ్ళి తన పెద్దరికాన్ని కావచ్చు, ఆయన చేయాల్సిన అంశాలు కావచ్చు చేసిన పరిస్థితి. అంటే చాలా జరిగినాయి. సరే, చంద్రబాబు అరెస్ట్ తర్వాత ఢిల్లీలో ఆయన కూడా చాలా దగ్గరగానే నాని గారు అటు లోకేష్ గారికి ఇతర నేతలకు అందుబాటులో ఉండటానికి చేశారు.
అంటే నాని గారు కూడా నాకు అవమానాలు జరిగినాయి అంటున్నారు కదా, నాకు చాలా అవమానాలు జరిగినాయి, అవన్నీ కూడా నేను సందర్భంగా సరే ఇప్పుడు వద్దులే, అది ఓ పెద్ద ప్రహసనం, ఇప్పుడు అదే మనం ఏడ మాట్లాడదాం కానీ.
ఒకటే మాట, ఒకటే మాట సార్, రాజకీయాలలో వ్యక్తుల ప్రయోజనాల కంటే వ్యవస్థ ప్రయోజనాలే అన్ని పార్టీల అధినేతలు చూసుకుంటారు.
Yes,
ఆ రకంగానే తెలుగుదేశంలో ఇప్పుడు నాని గారి అంశం కూడా ఉంది, అవునన్నా కాదన్నా. దానికి బలమైన కారణం ఏంటనేది రాష్ట్ర ప్రజలకి, విజయవాడ ప్రజలకి, అన్ని పార్టీలకి తెలుసు.
<laughs>
ఇది ఏమి బహిరంగంగా జరుగుతున్న సత్యమే సార్.
right right. Sir ఫైనల్గా ఏంటి మరి రా కదిలి రా ఏంటి మొదటి రోజు మొదలుపెట్టారు కనిగిరిలో. మరి కనిగిరి టీడీపీ ఇన్ఛార్జ్ ఉగ్ర నరసింహారెడ్డి నేతృత్వంలో మొత్తానికి ప్రకాశం జిల్లాలోనే మొదలుపెట్టారు. ఏంటి స్పందన, ఏంటి అసలు ఉద్దేశం, ఏంటి లక్ష్యాలు ఏంటి?
తూర్పున ఉదయించే సూర్యుడు పశ్చిమన అస్తమిస్తాడు కదా సార్. అక్కడ నుంచే ఇవాళ తెలుగుదేశం పార్టీ తన ఏదైతుందో పొలిటికల్ గా ముందడుక్కి రా కదిలిరా, అది జనసేన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఉమ్మడి సభలు 25 పార్లమెంట్ లో 25 తెలుగుదేశం పార్టీ పశ్చిమ ప్రకాశంలో కొంత బలహీనంగా ఉంటుంది ఆ పార్టీ, అవునన్నా కాదన్నా. అయితే ఆ మూలాల నుంచి విజయ పదంలోకి పార్టీని తీసుకురావడానికి తొలి సభ కనిగిరిలో పెట్టారు. దాదాపు 1,00,000 మందికి పైగా అనుకున్న దానికంటే సక్సెస్ అయినట్లు కూడా కనిపిస్తా ఉంది. చంద్రబాబు కూడా ఈ రోజు వెళ్తూ ఆయన ఏదైతే ఉందో హెలికాప్టర్ ద్వారా కూడా ఎన్నికల క్యాంపెయిన్ కి సిద్ధమైన వాతావరణాన్ని చెప్పిన పరిస్థితి చెప్పకనే కనపడింది. ఆయన విక్టరీ సింబల్ కూడా చూపించారు. ఆయనలో ఉన్న కాన్ఫిడెన్స్ లెవెల్ ఏంటనేది కూడా మనకు అర్థమవుతా ఉంది. ఖచ్చితంగా రాబోయే 3 నెలల పాటు ఇక ఎన్నికలకు తాను సిద్ధంగా ముందుకు వెళ్తున్నాననే సంకేతాలు ఇచ్చారు. ఇక ఈ సభ ద్వారా దాదాపు 25 లక్షల మందికి డైరెక్ట్ సభలో ఇది ఒక్కొక్క సభలో 1,00,000 మంది చొప్పున 25 సభల్లో 25 లక్షల మందికి చేరువవటం, ఈ 25 లక్షలు ఇంటూ 4 వేసుకుంటే దాదాపు కోటి కుటుంబాలలో ఇది ఒక రకమైన చర్చ సార్. అంటే కోటి మంది ప్రజలకు తీసుకెళ్లేలాగా ఒక క్యాంపైన్ గా వెళ్ళబోతున్నారు. ఎన్నికల నోటిఫికేషన్ ముందే ఈ మొత్తం ప్రక్రియ పూర్తి చేసిన తర్వాత అభ్యర్థుల ఎంపికకు సంబంధించి ఫిబ్రవరి మొదటి వారంలో ఒక నిర్ణయం చేసి ఫిబ్రవరి 15 కల్లా అభ్యర్థుల ఎంపిక తుది జాబితాను ప్రకటించబోతుంది తెలుగుదేశం పార్టీ. దానికి సంబంధించిన కసరత్తు మొత్తం పూర్తి చేసుకుంది. అయితే ఎవరెవరికి ఎక్కడ పోటీ చేయాలో, ఎవరెవరిని ఎక్కడ నిలపాలనే విషయంలో అధిష్టానానికి ఒక నిర్ణయం రావటం, ఆ అంశాన్ని కూడా కొందరు నేతలకు ఇప్పటికే చెప్పకనే చెప్పే ప్రయత్నంగా వాళ్ళకి పరోక్షంగా, అంటే ప్రత్యక్షంగా చెప్పకుండా పరోక్షంగా చెప్పి పంపించి పని చేపిస్తా ఉన్నారు. అయితే దానికి అనుగుణంగానే ఈ సభల ద్వారా ప్రభుత్వ వ్యతిరేకతను కూడగట్టడం, ఉమ్మడి జనసేన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరింత బలంగా ప్రజల్లోకి వెళ్ళి ప్రభుత్వ వ్యతిరేక విధానాలు ఏ విధంగా ఉన్నాయో తెలియజేసేలాగా ఈ సభలు అయితే ఏర్పాటు చేశారు. 2 సభల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్, చంద్రబాబు కూడా పాల్గొనబోతున్నారు. ఈ సభల అనంతరం పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాత 25 పార్లమెంట్లు ముగిసిన తర్వాత 22 తర్వాత ఫిబ్రవరి మొదటి వారంలో టీడీపీ జనసేన ఉమ్మడి సభ ఒకటి ఉండబోతా ఉంది.
Okay,
ఆ ఉమ్మడి సభలోనే manifesto ప్రకటిస్తారు.
right,
ఆ తర్వాత వెంటనే అభ్యర్థుల ఫైనలైజ్ లిస్టును కూడా ప్రకటించే అవకాశాలు కనబడతా ఉన్నాయి సార్.
ఓకే, right right.
దీని మీద బయట ఉందండి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన బయట ఒకటి.
ఒకసారి బయట ప్లే చేయండి.